జోడు టప్పుల్ మోగ జోరు సప్పుల్ ఎంట యాట పిల్లల్ నాటుకోడి పుంజుల్ నీ తానకు బయలెల్లినమే మైసమ్మ తల్లి పిల్ల జల్ల కదిలినమే ఎల్లమ్మ. హే పచ్చి కుండల్ పెట్టి పసుపు సున్నాల్ కట్టి కొత్త బట్టల్ ఎత్తినామే బోనాల్ పాయసారు తెచ్చినమే పోషమ్మ నిన్ను పానమెత్తు మొక్కుతమే పెద్దమ్మ. తమ్మా తమ్మా నెత్తి సుట్ట పట్ట సుసి మురిసెనంట చుట్టూరా శివాలుగే సంబురాలు కంట కుంకుమద్దెనంట గోలుకొండ కోట గజ్జగట్టి దరువులేసి ఆడే బల్కంపేట పేట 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 పేట. తడిబట్ట తానాల్ నియమాల బోనాల్ జగదంబ జేజమ్మకు నిండు ఒక్క పొద్దుల్ సూడు కొట్టు గోదల్ పల్లెపాడి పంటల్ ఏటేటా ముట్ట చెప్పుకుంటా మేముడుపుల్ ఆషాఢ మాసాల్ అంతురాల బోనాల్ ఆరగించగా రావే బెల్లం నైవేద్యాల్ తాటి కొమ్మ రేకల్ మేటి కళ్ళు శాతల్ మెచ్చినట్టు తెచ్చినాము తీరు పలహారాలు ఉజ్జయిని మహంకాళి ఓరు గల్లు భద్రకాళి రావే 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 తల్లి తల్లి తల్లి. నిమ్మకాయ దండల్ యాపాకు మండల్ మాలగట్టి తెచ్చినావు తొలగించు గండాల్ ఎండి గంట దీపాల్ కరిగించే పాపాల్ కాళికా కరుణ గల్లని సల్లని సూపుల్ ఈరగోల దెబ్బల్ తట్టే పెడబొబ్బల్ మహిమల్ల మహంకాళికి మట్ట కొలుపుల్ గుడి చుట్టూ మేకల్ పెట్టెగావు కేకల్ కూత వెట్టి పోతరాజు ఆడే వీరంగాల్ ఇంద్రకీలాద్రి కనక దుర్గా మమ్మేలు.
హిల్స్ కాలనీ వాసులందరికీ అమ్మవారి దయాకృపాలు ఉండాలని
ఉత్సవ కమిటీ వాళ్ళు కూడా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేశారు. రోడ్ నెంబర్ 10 పార్కులో నుంచి మొదలు పెట్టాము. అక్కడ నల్లపోచమ్మ దయ వల్ల ఈసారి PJR కాలనీలో నల్లపోచమ్మ టెంపుల్ను కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఇదే దయతోటి వచ్చే సంవత్సరము మా PJR కాలనీలోనే నల్లపోచమ్మ గుడిలో ఘనంగా ఇంకా వైభవంగా అందరు ఆడబిడ్డలం కలిసి ఘనంగా వైభవంగా ఉత్సవాలు జరుపుకుంటాం. అమ్మవారి కృప మా PJR colony వాసులందరికీ, పిల్లల్ని ఆరోగ్యంగా పెద్దల్ని ఆరోగ్యంగా చూడాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. అందరికీ తెలంగాణ ప్రజలందరికీ PJR colony వాసులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
రెడ్డి టింకు వైస్ ప్రెసిడెంట్ మన విష్ణువర్ధన్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యంలో ఈసారి ఘనంగా బోనాల పండుగ జరుపుకోవడం జరుగుతుంది. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా ఇంతకంటే ఇంకా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అమ్మవారి దయా కృప అందరి మన PJR కాలనీ వాసులపైన అందరిపైన ఉండాలని కోరుకుంటూ మా బోనాల పండుగ శుభాకాంక్షలు. అట్మార్ ఆధ్వర్యంలో కూడా మన కాలనీ ఏదో ఎవరైతే కాలనీ చేసినారో వాళ్ళ ఆధ్వర్యంలో కూడా టెంపుల్ రెడీ అవుతుంది. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ వరకు టెంపుల్ కూడా అయిపోతుంది. వచ్చే సంవత్సరం కంపల్సరీ మన కాలనీలో జరుపుకుంటాము. ఇంకా ఇంతకన్నా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ అమ్మవారి ఆశీర్వాదము మన పైన ఉండాలని, అందరిపైన కాలనీ వాసుల పైన ఉండాలని కోరుకుంటూ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
కమిటీ తరఫున అందరికీ బోనాల శుభాకాంక్షలు. నూతనంగా ఏర్పడ్డ ప్రెసిడెంట్గా మా యొక్క అంగరంగ భావంగా బోనాల పండుగ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.